అందరికీ నమస్కారం. తిరుమల భక్తులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెలకు సంబంధించిన తిరుమల tirupati దేవస్థానం టికెట్లు, అన్ని రకాల సేవలు ఆన్లైన్లో విడుదల. పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. ముందుగా ఫిబ్రవరి నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవలు. లక్కీ డిప్ ఆర్జిత సేవలు సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన. ఫిబ్రవరి నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవల కొరకు భక్తులు ఈ నెల అనగా నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం పది గంటల నుండి నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం పది గంటలలోగా మీ యొక్క పేర్లను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. లక్కీ డిప్ ఆర్జిత సేవల ఫలితాలు. ఫిబ్రవరి నెలకు సంబంధించిన లక్కీ డిప్ వేసిన భక్తులకు ఫలితాలు ఈ నెల నవంబర్ ఇరవైవ తేదీ గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవల్లో ఎంపిక కాబడిన భక్తులు ఈ నెల అనగా నవంబర్ ఇరవైవ తేదీ గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలలోగా ఆన్లైన్లో తమకు సంబంధించిన సేవకు నగదు చెల్లించి తగిన రసీదును డౌన్లోడ్ చేసుకోవాలి. ఫిబ్రవరి నెలకు సంబంధించిన డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు. డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు కళ్యాణోత్సవం, ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవం. ఫిబ్రవరి నెలకు సంబంధించిన ఈ సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి నెలకు సంబంధించిన వర్చువల్ పార్టిసిపేషన్ ఆర్జిత సేవలు. వర్చువల్ పార్టిసిపేషన్ ఆర్జిత సేవలు అనగా కళ్యాణోత్సవం, ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ. ఈ వర్చువల్ పార్టిసిపేషన్ సేవలో ప్రత్యక్ష సేవ ఉండదు, ప్రత్యక్ష దర్శనం మాత్రమే ఉంటుంది. భక్తులు గమనించగలరు. ఫిబ్రవరి నెలకు సంబంధించిన వర్చువల్ ఆర్జిత సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఫిబ్రవరి నెలకు సంబంధించిన ఉచిత అంగ ప్రదక్షిణ టోకెన్లు.
ఉచిత అంగ ప్రదక్షిణ టోకెన్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు కోటా. ఫిబ్రవరి నెలకు సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం పదకొండు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. శ్రీవాణి ట్రస్ట్ టికెట్ ధర పదివేల ఐదు వందలు. ఫిబ్రవరి నెలకు సంబంధించిన సీనియర్ సిటిజన్స్ మరియు వికలాంగుల కోటా. ఫిబ్రవరి నెలకు సంబంధించిన సీనియర్ సిటిజన్ వికలాంగుల కోటా కొరకు భక్తులు ఈ నెల అనగా నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా నవంబర్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఫిబ్రవరి నెలకు సంబంధించిన తిరుమల కొండ మీద, tirupati కొండ కింద ఉన్నటువంటి వసతి గదులు అకామిడేషన్ కోటా విడుదల. ఫిబ్రవరి నెలకు సంబంధించిన అకామిడేషన్ కావలసిన భక్తులు ఈ నెల అనగా నవంబర్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ముఖ్య గమనిక: ఫిబ్రవరి నెలలో దర్శనం టికెట్లు లేదా ఏదైనా ఆర్జిత సేవ టికెట్లు ఉన్నవారికి మాత్రమే అకామిడేషన్ వసతి గదులు బుక్ చేసుకునే అవకాశం. ఎటువంటి టికెట్లు లేదా సేవా టికెట్లు లేని వారికి అకామిడేషన్ బుక్ చేసుకునే అవకాశం లేదు. తిరుమల టిక్కెట్లు మరియు సేవల కొరకు online address W W W dot T T devasthanams dot A P dot G O V dot I N in లేదా ttd వారి అధికారిక మొబైల్ యాప్లో కూడా మీరు దర్శనం టికెట్లు, ఇతర సేవా టికెట్లు బుక్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్న మన ఛానల్ని తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.